ఈసారి పోలింగ్ సందర్భంగా రెంటచింతల, వెల్దుర్తి, దాచేపల్లి, గురజాల మండలాల్లోని పలు గ్రామాలతో పాటుగా పల్నాడు జిల్లా కేంద్రం Narasaraopet లో మంట పుట్టించాయి. దాడులు, ప్రతిదాడులతో హింసాత్మక చర్యలు భారీ స్థాయిలో జరిగాయి. చివరకు కేంద్ర బలగాలు రంగంలో దిగి మూడు రోజుల పాటు కృషి చేసిన తరువాత పరిస్థితి కొద్దిగా సద్దుమణిగింది. ఇప్పటికే పల్నాడు జిల్లాలో రెండు నెలల వ్యవధిలో ముగ్గురు ఎస్పీలను మార్చినా ఈ స్థాయిలో అల్లర్లు చెలరేగడం ఆందోళన కలిగిస్తోంది.
కార్యకర్తలకు పల్నాడు జిల్లా ఎస్పీ Malika Garg వార్నింగ్ ఇది. కౌంటింగ్ రోజున ఎవరైనా సరే అనవసరంగా గొడవలు, ఘర్షణలు సృష్టించడానికి ట్రై చేస్తే, చట్టాన్ని ఉల్లంఘిస్తే ఎంత పెద్ద నాయకుడైనా సరే లెక్క చేయం, అల్లర్లకు పాల్పడితే ఎవరినైనా సరే జైల్లో పడేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు SP Malika Garg.
That Palnadu police లో ఏం ప్రాబ్లం లేదు. Palnadu police officers are good only, because నేను ఎస్పీ ప్రకాశంగా ఉన్నప్పుడు అక్కడ కూడా చాలా మంది నేటివ్ ఆఫ్ palnadudist కూడా నాతో పని చేశారు. ఇన్ఫాక్ట్ వాళ్ళు చెప్పేవాళ్ళు దట్ పల్నాడు వాళ్ళు మేడం ఇట్లా ఉంటారు, దట్ ఒకసారి లాయల్టీ అయితే వాళ్ళు ఈవెన్ if death కూడా వస్తే అది కూడా ఒప్పుకుంటారు, ఏదైనా చేస్తారు. అట్లా కదా పల్నాడు వాళ్ళు అట్లా ఉంటారా? Yes, no? Yes. So then what is the understanding? It means that ఇక్కడ మేబీ డైరెక్షన్ లో ఏం ప్రాబ్లం ఉంది, కోఆర్డినేషన్ లో ఏదో ఇష్యూ జరిగి ఉంటుంది maybe, but Palnadu police department మీద కి శక్తి ఉంది. ఇప్పుడు Palnadu maybe worst district of A P ఉండొచ్చు, maybe worst district of India కూడా ఉండొచ్చు, బట్ కెపాసిటీ ఉండి ఇంప్రూవ్ చేయడానికి, బెస్ట్ డిస్ట్రిక్ట్ ఉండడానికి కూడా కెపాసిటీ ఉంది. ఇప్పుడు మన కాకి పరిస్థితి చాలా ఖరాబ్ అయింది. కాకి అంటే ఎవరికి భయం లేదు. ఇంత రోడ్ మీద మొత్తం అరాచకంగా జరిగింది ఎలక్షన్ అప్పుడు. ఇన్ఫాక్ట్ చాలా మంది ఆఫీసర్స్ మీద కూడా అటాక్ చేయడం జరిగింది ఆ రోజు. కావునా కాదా? జరిగింది కదా. పోలీస్ పోలీస్ పని చేయలేదు ఇది. బట్ ఇప్పుడు ఒక టైం అయింది, ఒక టైం వచ్చింది. ఇంత ఖరాబ్ పరిస్థితి అయిన తర్వాత మనం ఇప్పుడు మన ఇమేజ్ సేవ్ చేయాలి. పోలీస్ అంటే ఏంటి అది అందరికీ చూపించాలి, కాకి అంటే ఏంటి అందరికీ చూపించాలి. ఆ పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మన పోలీస్ ప్రెస్టీజ్ the ప్రశ్న, పోలీస్ ప్రెస్టీజ్ మీద ప్రశ్న వచ్చింది. ఇప్పుడు మనం సరిగా చేస్తే మనం మన పేరు రెస్క్యూ చేయవచ్చు.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కి కూడా తెలుసు పల్నాడు ఏముంది. నేను ఏపీను ఏపీలో కొత్తగా, నాకు ఇక్కడ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది. దాని ముందు నాకు తెలియదు పల్నాడు అంటే ఏంటి. ఆనెస్ట్లీ ఇండియా లెవెల్లో పల్నాడు గురించి ఏం తెలియదు ఎవరికి. అందరికీ విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి తెలుసు అంతే. పల్నాడు గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు పల్నాడు మొత్తం ఫేమస్ అయింది మొత్తం India wide. But for what? For bad reason, not for good reason. Good reason లో ఉంటే that is very good. But ఎందుకు Narasaraopet లో ఇంత జరిగింది, మాచర్లలో ఇంత జరిగింది, అందరికీ తెలుసు మాచర్ల అంటే ఏంటి, Narasaraopet అంటే ఏంటి. దీని ముందు ఎవరికి no knowledge about Palnadu, Narasaraopet, Macherla. అది బాగానే ఉందా? బాగలేదు కదా. అట్లా ఉండాలా? లేదు కదా. సో ఇప్పుడు this is the last thing. ఇప్పుడు ఫోర్త్ నాడు మనకి కౌంటింగ్ జరుగుతుంది. ఇక్కడ Narasaraopet parliamentary constituency head quarter ఉంది, ఇక్కడే జరుగుతుంది కౌంటింగ్. దగ్గర మన టౌన్ బయటనే ఉంది కౌంటింగ్ వెన్యూ. ఇప్పుడు అందరూ చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న ఒక వీసీ చేసి ఆంధ్రప్రదేశ్ the review చేయడం జరిగింది. అప్పుడు కూడా పల్నాడు డిస్ట్రిక్ట్ కి ఎంత టైం ఇచ్చారు అంత టైం ఎవరికి ఇవ్వలేదు. ఇంత కాన్సన్ట్రేట్ చేశారు పల్నాడు డిస్ట్రిక్ట్ మీద. సో ఇప్పుడు అందరూ చూస్తున్నారు పల్నాడు అంటే ఏంటి, కౌంటింగ్ రోజు మళ్ళీ ఏదో జరుగుతుందా అట్లా అనుకుంటున్నారు. మళ్ళీ ఏదో జరిగితే పల్నాడు పోలీస్ పేరుది నాశనం అవుతుంది. పల్నాడు పోలీస్ మీద ఎవరికి నమ్మకం ఉండదు. So this is our last chance. Palnadu police image save చేయడానికి ఇది మన లాస్ట్ ఛాన్స్ ఉంది. బట్ యాజ్ నేను చెప్పాను, నాకు తెలుసు that Palnadu police officers మీరు అందరూ ఉన్నారు, you are very good quality officers. చాలా ఎక్సలెంట్ ఉన్నారు, చాలా ఫిట్ ఉన్నారు, చాలా డెడికేటెడ్, చాలా హార్డ్ వర్క్ కూడా ఉన్నారు. ఓన్లీ ఒక డైరెక్షన్ మీకు కావాలి, ఒక లీడర్షిప్ మీకు కావాలి. ఆ డైరెక్షన్ మీకు ప్రాపర్ గా ఎవరు ఇస్తే మీరు ఏదైనా చేయగలుగుతారు, అది నాకు తెలుసు. అండ్ ఇప్పుడు టైం వచ్చింది, ఆ టైం వచ్చింది. మన మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఉంది. ఆ క్వశ్చన్ మార్క్ క్లియర్ చేయడానికి మనకి టైం వచ్చింది. మనం ఇప్పుడు చూపించాలి.